తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండుగ బతుకమ్మ అని, పూలను పూజించే వేడుక అని భృంగి డైరెక్టర్లు కుమారస్వామి, శివప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం భృంగి పాఠశాలలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బతుకమ్మలను పేర్చి ఘనంగా వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చల్, రెడీ.
టీచర్స్ అందరూ బతుకమ్మ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. Teachers, all the teachers.
పుట్టింది వెయ్యాలో, పుట్టుతో సీతమ్మ వెయ్యాలో, పురుడు గోరింది వెయ్యాలో, పెరుగుతో సీతమ్మ వెయ్యాలో, పెండ్లి కోరింది వెయ్యాలో, లక్కయ్య కోలల్ల వెయ్యాలో, ఆడ నేర్చింది వెయ్యాలో, ఉసిరిగా దంతులు వెయ్యాలో, పెట్ట నేర్చింది వెయ్యాలో, చిన్న చిన్న బొమ్మల పెండ్లి వెయ్యాలో, చెయ్య నేర్చింది వెయ్యాలో, నడవచ్చిరి వెయ్యాలో, విల్లు విరిసిన వారికి వెయ్యాలో, సీతని చైనని వెయ్యాలో, విల్లు విరువలేక వెయ్యాలో, మరలి పోయిరి వెయ్యాలో, పడమటి రాజులు వెయ్యాలో, సీత నడగొచ్చిరి వెయ్యాలో, కలవరి కన్నీరు దిశ వియ్యాలో, ఎందుకో కన్నీరు వియ్యాలో, ఏమి కష్టాలు వియ్యాలో, చెలిమి వారితో వియ్యాలో, చెప్పి రావమ్మ వియ్యాలో, పట్ట మంచం మీద వియ్యాలో, పండుకున్న మామ వియ్యాలో, మా అన్న వచ్చాడు వియ్యాలో, మమ్మం పోతారు వియ్యాలో, ఇప్పుడేం పండుగని వియ్యాలో, మీ అన్నలు వచ్చిండ్రు వియ్యాలో, పెద్దలాకొచ్చింది వియ్యాలో, పెట్ట రమస వియ్యాలో, బాలలాకొచ్చింది వియ్యాలో, బతుకమ్మ పండుగ వియ్యాలో, మొగలాకొచ్చింది వియ్యాలో, మోహం బోధశ్ర వియ్యాలో, వస్తే వచ్చిరి కాని వియ్యాలో, ఎమి తెచ్చినారు వియ్యాలో, పాపంగి పట్నంగి వియ్యాలో, పలు దాగే చెంబు వియ్యాలో, నీ అంచు నీ రంగు వియ్యాలో, నీళ్ళు దాగే చెంబు వియ్యాలో, నాకు నల్ల జీడ వియ్యాలో, నక్కిపోతారైక వియ్యాలో, ఎత్తుకో బిడ్డను వియ్యాలో, ఎక్కువ పల్లకి వియ్యాలో, పోయిరా సుఖంగా వియ్యాలో, నీ పుట్టినింటికి వియ్యాలో, పోయిరా సుఖంగా వియ్యాలో, నీ పుట్టినింటికి వియ్యాలో.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి. పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, ఏడు పూలతోని, ఏడు పూలతోని తల్లి గంగ వేడనే, ఏడు పూలతోని, ఏడు పూలతోని, ఏడు పూలతోని.
చిన్నారక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, తామర మొక్కల బతుకమ్మ, తంగిడి పువ్వులు తడతడ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోలు పువ్వులు మిలమిల మెరిసే వాడవాడంతా ఓ పూల.
రెండో నాడు రెండో నాడు మూడో నాడు పప్పు దేశంతా నాలుగొట్టులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొట్టులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ. ఎండి గిన్నె
And the students who wanted to join them, please be ready. Students have also come. I'll inform to participate. That time you can participate, okay? Children, get ready, come on.
ఇటు చూడాలి, ఇటు ఇటు.
పాట సిలకలార, కలికి సిలకలార, కన్నుమ్మ గుడ్డలు, నాలుగు రంగులు, తీరుంట రాశలు, తారు గొరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల బొట్టాలవే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల బొట్టాలవే గౌరమ్మ, ద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, ద్రాక్ష కాయప్పునే గౌరమ్మ, ద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ.
ఇటు రండి అమ్మా, మీరు ఇటు రండి. మీ ఇద్దరు రండి, ఇటు రండి మీరు.
అందరికీ శుభ సంధ్య. భృంగి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున, మా చైర్మన్ గారి తరఫున డాక్టర్ ఏ చంద్రశేఖర్ గారు, మేడం ప్రమీల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ వాళ్ళ తరఫున, మా స్టాఫ్, పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ తరఫున వికారాబాద్ వాసులందరికీ దసరా బతుకమ్మ సంబరాలకు అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా మనం జూనియర్ కాలేజ్ ప్లస్ స్కూల్స్ తరఫున బతుకమ్మ సంబరాలు చేస్తూ ఉంటాము. దీంట్లో ముఖ్యంగా ఈ సంవత్సరము సిబిఎస్ఈ లాంచింగ్ ఒకటి చేశాము. ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ ఒక మంచి బ్రాండ్ జేఈ మెయిన్స్ అడ్వాన్స్తో పాటు మేము ఇదే క్యాంపస్లో నూతన బిల్డింగ్తో ప్రారంభం ఈ దసరా నుండి చేస్తున్నాం అనేది అందరికీ తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి దసరా ఇంకా బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు. ధన్యవాదాలు.